నమస్తే అండి, నా పేరు డాక్టర్ కోట ఆదిత్య. నేను professor, department of orthopaedics, Ashram medical college, Eluru. ఇవాళ తుంటి ఎముక ఫ్రాక్చర్ గురించి తెలుసుకుందాం. మన ఆశ్రమ్ హాస్పిటల్లో తుంటి ఎముక ఫ్రాక్చర్కి ట్రీట్మెంట్ ఉంది. యూజువల్గా కామన్గా జరిగేది పెద్దవాళ్లలో ఇంట్లో బాత్రూంలో జారి పడిపోవడం కానీ, రోడ్డు ప్రమాదంలో కానీ ఎముక విరిగే అవకాశం ఉంటుంది. తుంటి ఎముక విరిగితే ఈ భాగం హెడ్ ఆఫ్ the femur అంటాం, నెక్ ఆఫ్ the femur అంటాం, ప్రాక్సిమల్ ఫీమర్ ట్రొకాంటర్ అని అంటాం. ఇది ఎక్స్రే ద్వారా మనం కనుక్కోవచ్చు. ఫ్రాక్చర్ అయినప్పుడు పేషెంట్ నడవలేని పరిస్థితిలో ఉంటారు. మనం ఎక్స్రే చేయించుకున్న తర్వాత ఆపరేషన్ కోసం ముందు పేషెంట్ యొక్క బీపీ, షుగరు ఏమైనా ఉన్నా, లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా వాటికి పరీక్ష చేసుకుని మత్తు డాక్టర్ గారు చూసి, గుండె డాక్టర్ గారు చూసి, ఊపిరితిత్తు డాక్టర్ గారు చూసి ఆపరేషన్కి ఫిట్ అయిన క్రమంలో ఆపరేషన్కి చేస్తాము. హెడ్ ఆఫ్ the femur భాగంలో ఫ్రాక్చర్ అయితే దానికి రక్త ప్రసరణ తక్కువ ఉంటుంది. అదే దూరంగా ఫ్రాక్చర్ అయితే రక్త ప్రసరణ బాగుంటుంది. స్క్రూస్తో కానీ, స్క్రూ ప్లేట్తో కానీ, ఇంట్రామెడ్లరీ నెయిల్ అంటే రాడ్తో కానీ ఫిక్స్ చేస్తాము. అరుగుదల ఉన్నట్టయితే అప్పుడు టోటల్ హిప్ రిప్లేస్మెంట్ అని, అదే అరుగుదల కప్పులో లేకుండా ఓన్లీ బాల్లో ఉంటే బైపోలార్ హెమిఆర్థ్రోప్లాస్టీ అంటే పార్షియల్ హిప్ రిప్లేస్మెంట్ అని చేస్తాము. నొప్పి కోసం మందులు ఇంజెక్షన్ ద్వారా లేకపోతే ట్యాబ్లెట్స్ ద్వారా ఇస్తాము. ఆపరేషన్ అయిన తర్వాత ఫిజియోథెరపీ అవి చేయించి ఎక్సర్సైజ్లు అవి చెప్పి పేషెంట్ రికవరీ అనేది బాగుంటుంది. పెద్దవాళ్ళల్లో ఎముక వీక్గా ఉన్నందువలన కాల్షియము, విటమిన్ డి మనం సప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. అబౌవ్ థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా కాల్షియం సప్లిమెంట్ చేసుకోవడం ఇప్పుడు నెసెసరీ. మనం ఫ్రాక్చర్ ఒకటే ట్రీట్ చేయడం కాకుండా ఆ ఎముక బలం పడడం కూడా ఇంపార్టెంట్ కాబట్టి కాల్షియం, విటమిన్ డి కూడా ట్రీట్మెంట్ చేస్తాము. అది మంచి రికవరీకి దారితీస్తుంది. పేషెంట్ బోన్ స్ట్రాంగ్గా ఉంటే మనం సర్జరీ చేసిన రెండో రోజు కూడా నడిపిస్తాము. పేషెంట్ రికవరీ, ఫాలో అప్స్ మన హాస్పిటల్లో జరుగుతాయి.